శ్రీమాత్రే నమః. తలుపులన్నీ వేసేసి బాగా చీకటిగా ఉంది అని అనుకోండి, అలాంటి ఇళ్లల్లోకి వెళ్తే మనకే తెలుస్తుంది డిఫరెన్స్, ఏంటి ఇలా ఉంది అని. అంటే ఒక నెగిటివ్ ఫీలింగ్ మనకు అర్థమైపోతుంది. ఏ ఇంట్లో అయితే గాలి, వెలుతురు, సూర్యకాంతి ధారాళంగా ప్రసరిస్తూ ఉంటాయో అక్కడ ఒకవేళ ఇంటికి సంబంధించిన ఏవైనా చిన్న చిన్న వాస్తు దోషాలున్నా అవి పోతాయి అని చెప్తారు. ఇప్పుడు మన జీవితంలో మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాము అని అనుకోండి, మనకి ఏవైనా ఇబ్బందులు ఉన్నాయనుకోండి, పగల కంటే కూడా చాలా ధైర్యంగా ఉంటాం, ఏదైనా బాధ వచ్చినా ఎన్ని ఎన్ని కష్టాలు వచ్చినా. కానీ అదే చీకటి పడుతోంది అనుకోండి, ఆ చీకటి పడుతున్న సమయానికి మన మనసులో కూడా ఏదో తెలియని గుబులు ఆవరించుకుంటుంది కదా. అంటే కాంతివంతంగా ఉంటే మనం ఆలోచించే విధానం వేరుగా ఉంటుంది, చీకటిలో ఉంటే మన ఆలోచన విధానం వేరుగా ఉంటుంది. అంతెందుకు, మీరు ఒక రెండు మొక్కల్ని చీకటిలోను వెలుతురులోను నాటారు అని అనుకోండి, చీకటిలో ఉన్న మొక్క ఎదుగుతుందా? ఎదగదు, అలానే ఉండిపోతుంది. లేదు అంటే అది వాడిపోతుంది పూర్తిగా. అదే మీరు సూర్యకాంతిలో ఒక మొక్కని వేశారనుకోండి, ఎంత బాగా ఏపుగా ఎదుగుతుంది చూడండి. మనకి లైవ్ ఎగ్జాంపుల్ ఎదురుగుండా కనిపిస్తుంది సూర్యకాంతి ఎటువంటి ఇంపాక్ట్ని చూపిస్తుంది అనేది. అసలు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఎవరైతే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేస్తారో, ఎవరైతే కనీసం సూర్యుని చూస్తూ నమస్కారం చేస్తారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రావు. ధర్మరాజు గారు ఆయనకు వచ్చిన ఇబ్బందిని సూర్యమండల స్తోత్రం చేసే కదా అక్షయ పాత్రను ఆయన పొందారు చెప్పండి. ఇలా మనం పురాణాలలో ఎన్ని ఉదాహరణలుగా చెప్పచ్చో. మయూర కవి ఆయనకు వచ్చిన చర్మ వ్యాధిని సూర్య శతకం చేసే పోగొట్టుకున్నారు. అసలు సూర్య శతకం ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే, భగవంతుడి దయవల్ల ఆ సూర్య శతకాన్ని మేము చదివి రోజుకో శ్లోకంలో అప్లోడ్ చేసాం. ఆ అవకాశాన్ని మాకు సూర్య భగవానుడే ఇచ్చాడు. అది ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా?
जम्भारातीभकुम्भोद्भवमिव ददतः सान्द्रसिन्दूररेणुम् रक्तासिक्ता इवोघैः उदयगिरितटी धातुधाराद्रवस्य आयान्त्यातुल्यकालम् कमलवनरुचे वारुणावो विभूत्यै भूयासुर्भासयन्तो भुवनमभिनवा भानवो भानवीयाः।
మాకు భగవంతుడి అనుగ్రహం ఏమో మాకు తెలియదు కానీ మేం చదివి అప్లోడ్ చేయగలిగాం. ఆ సూర్య శతకాన్ని చేసే కదా మయూరుడు తనకొచ్చిన వ్యాధి నుంచి బయటపడ్డాడు. సాంబుడు కృష్ణ పరమాత్మ కొడుకు, ఆయనకి కుష్టు వ్యాధి వస్తుంది కదా, ఆ కుష్టు వ్యాధిని ఎలా పోగొట్టుకున్నారైనా 12 సంవత్సరాల పాటు సూర్య భగవానుడు ఇచ్చిన సూర్య స్తవరాజ స్తోత్రం చేసి ఆయన ఆయనకొచ్చిన వ్యాధిని పోగొట్టుకున్నారు. వెంటనే మీరు అంటారు, హా కృష్ణుడు కొడుకు సాంబుడికి కుష్ఠరోగం రావడం ఏంటి, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి అని. ఇది పురాణం చెప్పింది, నేను కాదు చెప్తా.
మనిషిగా పుట్టిన తర్వాత కర్మ ఎవరైనా అనుభవించవలసిందే, అది ఎవరి కొడుకైనా ఎవరి సంతతైనా సరే. అలాగే ఈ సాంబుడు కూడా తను చేసిన అపరాధం వల్ల ఆ అపరాధానికి శాపంగా వ్యాధి వచ్చింది. ఆ వ్యాధిని సూర్యస్థుతి చేసి పోగొట్టుకున్నాడు. ఇప్పుడు నేను చెప్పబోయే స్తోత్రం కూడా ఎవరైతే నిత్యం పఠిస్తారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు, సర్వ సంపదలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా సర్వరోగ నివారిణి అని చెప్పచ్చు. అసలు సూర్యుడికి సంబంధించిన ఏ స్తోత్రం చదివినా ఆరోగ్యం కుదుట పడుతుంది. బ్రహ్మగారు చేసిన సూర్యస్తుతి అనమాట. ఈ వీడియో చివరిలో ఆ స్తోత్రాన్ని కూడా నేను ప్లే చేస్తాను. మీ అంతటా మీరు నేర్చుకుని అప్పుడు మీరు ఆ స్తోత్రం చేయండి, అప్పుడే ఫలితం ఉంటుంది. ఎప్పుడు నేను చెప్తూ ఉంటా, మన ఛానల్లో ఎన్నో శ్లోకాలు స్తోత్రాలు అవన్నీ పెట్టాను కదా, చాలా మంది అంటూ ఉంటారు మీ స్తోత్రాలు శ్లోకాలు మేము పెట్టేసుకుని చేసేసుకుంటాము అని. అలా చేస్తే ఉపయోగం ఉండదు, ఫలితం ఉండదు. అది నేర్చుకోవటం వరకు మాత్రమే, అంటే మీ మనసుకి అవి వింటుంటే ఆనందం కలిగించటం వరకు మాత్రమే తప్ప మీకు సరి అయిన ఫలితం కావాలి అంటే మీరే దాన్ని నేర్చుకుని మీరే దాన్ని చదవాలి. అలా చదివితే ఏమవుతుంది అంటే, మనం చెప్తూ ఉంటాం కదా, ఫలానా స్తోత్రం చదివితే మీకు ఈ ఇబ్బందుల నుంచి బయటపడే మార్గం కనిపిస్తుంది, మీకు సర్వ సంపదలు వస్తాయి, మీకు ఆరోగ్యం కుదుట పడుతుంది, మీకు ఉద్యోగం వస్తుంది, మీకు చదువు వస్తుంది అని చెప్తూ ఉంటాం కదా. ఎందుకు వస్తుంది? ఏంటి ఆ స్తోత్రం చదివేస్తే వచ్చేస్తుందా? మన ప్రయత్నం చేస్తూ ఈ స్తోత్రం చదివితే ఎలా ఆ స్తోత్రం గాని ఆ మంత్రం గాని మన జీవితంలో అత్యున్నత స్థాయికి తీసుకువెళ్తుంది అనేది ఇప్పుడు మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఈ బ్రహ్మస్థుతిలోనే బ్రహ్మగారు సూర్య భగవానుడిని అనేక విధాలుగా స్తుతించారనమాట. దివాకరుడు, భాస్కరుడు, వివస్వాను, అలాగే మార్తాండు అని ఒక్కొక్క పేరుకి ఒక్కొక్క అర్థం ఉంది. ఆ అర్థాన్ని తెలుసుకుని గనక మనం చదివాము అని అనుకోండి, ఆ భావనలోకి వెళ్తాం. ఎప్పుడైతే మన మనసు ఆ భావనలోకి వెళ్ళిందో నువ్వు చదివిన మంత్రం గాని నువ్వు చదివిన స్తోత్రం గాని సిద్ధిస్తుంది. కాకపోతే తప్పులు లేకుండా చదవాలి. ఎందుకంటే నువ్వు తప్పులు చదివావు అనుకో, అర్థం మారిపోతుంది. అర్థం మారిపోయింది అని అనుకోండి, వేరే ఫలితాలను ఇస్తుంది. అందుకే కరెక్ట్ గా చదవమంటారు. ఈ స్తోత్రం కూడా మేము చదివి రోజుకో శ్లోకంలో అప్లోడ్ చేశాను. బ్రహ్మగారు చేసిన సూర్యస్తుతి. పొద్దున్నే లేచి ఎవరైతే ఈ స్తోత్రాన్ని చేస్తారో వాళ్ళకి ఎటువంటి మార్పు వస్తుంది అంటే, కనీసం ఒక్క 21 రోజులైనా చేయాలి. రోజు పొద్దున్నే బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేసి 7 సార్లు గాని, 11 సార్లు గాని, 108 సార్లు గాని, అంటే మీకున్న ఆ బాధ తీవ్రతని బట్టి ఈ స్తోత్రం చేయాలి. అప్పుడు మీరు వెంటనే అంటారు, మీరు చెయ్యండి చెయ్యండి అంటారు, దీనివల్ల ఉపయోగం ఏముందండి అని మీరు అడుగుతారు. ఎలా ఉంటుంది అంటే, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే, ఇదివరకు కూడా మీరు చాలా వీడియోస్లో వినే ఉంటారు.
విష్ణు సహస్రనామ స్తోత్రం తప్పు లేకుండా చదివితే మన వెనకాల విష్ణుమూర్తి యొక్క చిత్రం ఏర్పడిందని కొన్ని కొన్ని పరికరాల ద్వారా దాన్ని రికార్డ్ చేసినప్పుడు, కాలభైరవాష్టకం చదివినప్పుడు వెనకాల కాలభైరవుడి రూపం ఏర్పడిందని, అలాగే హరే రామ మంత్రం మీద కూడా ఎక్స్పెరిమెంట్స్ చేశారు. ఎలా చేశారు అంటే 25 సంవత్సరాల వయసు ఉన్న కొంతమంది యువతీ యువకుల మీద ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు ఈ హరే రామ హరే రామ మంత్రాన్ని చేసిన 25 మందిని ఒక చోట, చేయని వాళ్ళని ఒక చోట పెట్టి ఈ ఇద్దరి మీద ఆ మెదడులో కలిగే ప్రకంపనాలని, వాళ్ళలో వచ్చే మార్పులని రికార్డ్ చేసినప్పుడు ఈ హరే కృష్ణ మంత్రము చేసిన వాళ్ళ మెదడు పనితీరు చాలా బాగుంది, వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉన్నారట. దీనిని EEG అని ఒక పరికరం ద్వారా ఆ తరంగాలని రికార్డ్ చేస్తే అందులో తెలుస్తుంది అనమాట. దీన్ని సైంటిఫికల్ గా కాలిఫోర్నియా యూనివర్సిటీ వాళ్ళు, MIT వీళ్ళందరూ కూడా మంత్రాలు ఖచ్చితంగా మన ఈ శరీరంలో ఉన్న నాడుల మీద, చక్రాల మీద పని చేస్తాయని వాళ్ళు చెప్పారు. వీళ్ళేమో MRI scans ఇవన్నీ తీసి చెప్పారు. కానీ మన ఋషులేమో మన మంత్రాలు పఠించటం వల్ల ఎటువంటి ఫలితం ఉంటుంది అనేది వాళ్ళు ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితమే వాటిని చెప్పారు. ఉదాహరణకి చెప్పాలి అంటే ఋషులకి కోపం వచ్చినప్పుడు శాపం ఇచ్చారు అని అనుకోండి, వెంటనే ఆ శాపం మనకి తగులుతుంది. అలాగే మనం కొన్ని కొన్ని సినిమాల్లో చూసినట్లయితే ఋషి మంత్రాన్ని జపించినంత మాత్రాన అది ఒక అస్త్రంగా మారి ఎదుట వాళ్ళని సంహరిస్తుంది. ఇలాంటివి మనం ఎన్నో పురాణ కథలు చదువుకున్నాం. అయితే ఇవన్నీ కథలు కాదు, సింబాలిక్ గా మనకి చెప్పిన విషయాలన్నమాట. ఇప్పుడు ఒక ఋషి, అది ఋషే కాదు, ఇప్పుడు మనం కూడా చాలా స్వచ్ఛంగా ధర్మాన్ని పట్టుకొని సత్యాన్ని తప్పకుండా మన నోటి నుంచి ఏ మాత్రము తప్పుడు మాటలు రాకుండా మనం ఒక్క మాట మాట్లాడినా అది నిజమైపోతుంది. మన ఋషులు ఎప్పుడో చెప్పారు, శబ్దం ఏదైతే ఉందో అది బయటికి వచ్చినప్పుడు అది పదార్థాన్ని కదిలించగలదు, దాని రూపాన్ని మార్చగలదు అని. దాన్ని ఎక్స్పెరిమెంట్స్ చేసి మన సైన్స్ చెప్పిందనమాట. శాపం తగులుతుంది, శాపం తగులుతుంది అంటే అర్థం ఏంటి? వాళ్ళ నోటి నుంచి వచ్చిన మాట ఏదైతే ఉందో అది వాళ్ళ మీద ఇంపాక్ట్ చూపించి అదే ప్రవర్తనగా మారిపోతుంది అనమాట. శాపం తగలడము అంటే ఇది ఎన్నో ఏళ్ల క్రితం మన వాళ్ళు చెప్తే అప్పుడు మనకి అది అర్థం కాలేదు. ఇప్పుడు యంత్రాల ద్వారా అలాగే సైన్స్ చెప్పింది అని లింకప్ చేసుకుంటే మాత్రమే మనం ఇప్పుడు నమ్మగలుగుతున్నాం. మంత్ర జపం చేస్తే ఏమవుతుందంటే బ్రెయిన్ వేవ్స్ ఆల్ఫా స్టేట్ లోకి వెళ్తాయి అనమాట. ఆల్ఫా స్టేట్ అంటే ఏంటి? మనకి చాలా రిలాక్స్డ్ స్టేట్ అంటే మనశ్శాంతిని ఇవ్వడం. మళ్ళీ రిలాక్స్డ్ స్టేట్ అనగానే హాయిగా నిద్రపోవటము అని అనుకుంటారేమో, ఎలర్ట్ ఆఫ్ కాన్షియస్నెస్ అనమాట. అంటే మనం రిలాక్స్డ్ గానే ఉంటాం, కానీ చాలా కాన్షియస్ గా ఉంటాం అనమాట. ఆ స్థితికి మనల్ని తీసుకువెళ్తుంది. అలాగే మంత్ర జపం చేయటం వల్ల కార్టిజాల్ తగ్గుతుంది. ఈ కార్టిజాల్ అంటే ఒత్తిడిని పెంచే హార్మోన్ అన్నమాట. ఈ ఒత్తిడి పెరిగిపోయింది అని అనుకోండి, రక్తపోటు, బీపీ, అలాగే శారీరకంగా ఇబ్బందులు వస్తాయి, మానసికంగా కూడా ఎన్నో ఇబ్బందులని ఫేస్ చేస్తూ ఉంటాం కదా. ఇవి ఏవి రాకుండా ఉండాలి అంటే మనం చాలా శ్రద్ధగా కూర్చుని ఒక 10 నిమిషాలు ఈ సూర్య స్తోత్రం చేశాము అని అనుకోండి, మనకి ఏదైతే శారీరకంగా ఇబ్బందులు ఉంటాయో అవి పోతాయన్నమాట. అలాగే ఇమ్యూన్ మార్కర్స్ పెరుగుతాయి. ఇవన్నీ నేను చెప్తున్నావు కాదండోయ్, ఋషులు కూడా ఇలా చెప్పలేదు. ఎందుకంటే ఋషులు చెప్పారు అనగానే ఆ ఋషులు చెప్పారా అంటాం. ఇవి ఎంతో పరిశోధన చేసిన విదేశీ యూనివర్సిటీస్ చెప్పాయి. విదేశీ యూనివర్సిటీస్ చెప్పాయి అంటేనే కదా మనం నమ్ముతాము. ఒకసారి మీరు గూగుల్ చేసి చూడండి, MIT వాళ్ళు ఈ మంత్రాల మీద వాళ్ళు పరిశోధన చేస్తే ఎటువంటి ఫలితాలు వచ్చాయి, ఎటువంటి ఇంపాక్ట్ చూపించింది అనేది మనకి పూర్తిగా అర్థం అవుతుంది. ఋషుల దృష్టిలో మంత్రం అనేది భగవంతుడితో అనుసంధానం చేయటం, కానీ సైన్స్ దృష్టిలో మంత్రం అనేది మన మెదడుని రిపేర్ చేసే ఒక ఫ్రీక్వెన్సీ. మనకి పురాణాలు, మన ఋషులు చెప్పిన ఈ మంత్ర పఠనం మూర్ఖత్వము, మూఢత్వము కాదు, అది ఒక సౌండ్ సైన్స్ అన్నమాట. ఈ సౌండ్ని కరెక్ట్గా కనుక మనం ఉచ్చరించగలిగితే శారీరక ఆరోగ్యము, మానసిక ఆరోగ్యము కుదుటపడుతుంది. ఈ బ్రహ్మగారు చేసిన ఈ సూర్యస్తుతి నేను ఇప్పుడు మీకు ప్లే చేస్తాను, మీరు వినండి. విని దానిని మీరు ఒక చోట రాసుకోండి. లేదు అంటే గూగుల్లో కూడా ఈ స్క్రిప్ట్ దొరుకుతుంది. లేదు అంటే నేను రోజుకో శ్లోకంలో కూడా అప్లోడ్ చేశాను. ఈ వీడియో కింద కామెంట్స్ లో నేను పిన్ చేస్తాను. మీకు రోజుకో శ్లోకంలో అయితే ఆ వీడియో కింద గూగుల్ డ్రైవ్ లో ఇచ్చాను లింకు, మీరు దాన్ని ప్రింట్అవుట్ తీసుకుని ఆ ప్రింట్ దగ్గర పెట్టుకుని ఈ స్తోత్రాన్ని గనక కనీసం ఒక్క 21 సార్లు మీరు శ్రద్ధగా భక్తిగా చదివినట్లయితే మీకు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందుల నుంచి బయటపడే మార్గం మీకు కనిపిస్తుంది. చివరిగా ఒక మాట చెప్పాలి అంటే, ఈ సంస్కృత శ్లోకాలు అవి చదవడం వల్ల మన మెదడులో ఉన్న గ్రే మ్యాటర్ 10% పెరుగుతుంది. ఇది పెరగడం వల్ల ఏమవుతుందంటే మన జ్ఞాపక శక్తి అమోఘంగా ఉంటుంది. ఈ స్తోత్రాలు శ్లోకాలు చదవడం వల్ల సర్వ సంపదలు సిద్ధిస్తాయి, ఆరోగ్యం వస్తుంది. అంటే అర్థం ఏంటంటే, నువ్వు ఎప్పుడైతే దాన్ని చదువుతావో అప్పుడు నీ శారీరక మానసిక స్థితి బాగుంటుంది. అది నీ బ్రెయిన్ మీద పనిచేస్తుంది. ఎప్పుడైతే నీ బ్రెయిన్ మీద పనిచేసిందో నువ్వు చక్కగా ఆలోచించడం మొదలు పెడతావు. ఎప్పుడైతే నువ్వు చక్కగా ఆలోచించడం మొదలు పెట్టావో నువ్వు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నావో దాని మీద దృష్టి పెడతావు. ఎప్పుడైతే దృష్టి పెట్టావో, ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ పెంచావో నువ్వు అనుకున్నది సాధిస్తావు. నువ్వు అనుకున్నది సాధిస్తావు అంటే అర్థం ఏంటి? నీకు సర్వ సంపదలు సిద్ధించినట్లే కదా.
నీకు ఆరోగ్యం సిద్ధించినట్లే కదా. కాబట్టి ముందు మన మైండ్ సెట్ను మార్చుకుందాం. మంత్రాలకి చింతకాయలు రాలతాయా అనే భావనని పక్కన పెట్టి, మంత్రాలకి చింతకాయలు రాలవు గాని మంత్రాలకి అద్భుతాలు జరుగుతాయి అనే ఒక మైండ్ సెట్ని మన మనసులో పెట్టుకుని ఏది చేసినా ఫలితం ఉంటుంది. ఇది ఒకటే కాదు, మీ మనసులో మీకు నచ్చిన స్తోత్రాన్ని అలా కూర్చుని స్పష్టంగా తప్పులు లేకుండా మీ అంతట మీరు, నా వీడియోలు పెట్టేసుకుని చేయడం కాదు, అలాగే ఇంకెవరి వీడియోలోనే పెట్టేసి మీరు మంత్రాలు చదవడం కాదు, మీ అంతట మీరు చదివి శ్రద్ధగా అక్కడ కూర్చుని చేస్తే, కనీసం ఒక మండలం రోజులు చేస్తే మీకు ఎటువంటి ఫలితం వస్తుంది అనేది నేను చెప్పవలసిన అవసరం లేదు. మీ అంతట మీకే స్వ అనుభవం అవుతుంది.
నమః సూర్యాయ నిత్యాయ రవయే కార్యభానవే భాస్కరాయ మతంగాయ మార్తాండాయ వివస్వతే ఆదిత్యాయాదిదేవాయ నమస్తే రశ్మిమాలినే దివాకరాయ దీప్తాయ అగ్నయే మిహిరాయ చ ప్రభాకరాయ మిత్రాయ నమస్తే దితి సంభవా. నమో గోపతయే నిత్యం దిశాం చ పతయే నమః. నమో ధాత్రే విధాత్రే చ అర్యమ్నే వరుణాయ చ పూష్ణే ఖగాయ మిత్రాయ పర్జన్యాయాం సవే నమః. నమో హితకృతే నిత్యం ధర్మాయ తపనాయ చ హరయే హరితాస్వాయ విశ్వస్య పతయే నమః. విష్ణవే బ్రహ్మణే నిత్యం త్ర్యంబకాయ తథాత్మనే నమస్తే సప్తలోకేశా నమస్తే సప్త సప్తయే. ఏకస్మై హి నమస్తుభ్యమేవ చక్రరథాయ చ జ్యోతిషాం పతయే నిత్యం సర్వప్రాణభృతే నమః. హితాయ సర్వభూతానాం శివాయార్తిహరాయ చ నమః పద్మప్రబోధాయ నమో వేదాదిమూర్తయే కాదిజాయ నమస్తుభ్యం నమస్తారాసుతాయ చ భీమజాయ నమస్తుభ్యం పావకాయ చ వై నమః. ధిషణాయ నమో నిత్యం నమః కృష్ణాయ నిత్యదా నమోస్త్వదితి పుత్రాయ నమో లక్ష్యాయ నిత్యసః.